Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. వివేచించడం. ఎంతమందికి చేసిన దాన్ని వెంటనే తర్కించుకునే అలవాటు ఉంది? బాయ్, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వివేచన అనేది ఉండే ఏరియాలు ఎన్నో ఉన్నాయి. అయితే కన్ఫ్యూజన్ దానివల్లనే కలుగుతుంది. మీకో సమస్య ఉండి జవాబు కావాలి అనుకుంటే దాన్ని మీరు దేవుని నుంచి పొందాలి. అయితే మీ మనసు నిండా అలజడి, వివేచించడం ఉంటే దేవుడు మీతో చెప్పేది వినడం కష్టమవుతుంది. మీరు మీ మనసును, ఆత్మను నిమ్మళంగా ఉంచుకోవాలి. దేవుడు మీతో చెప్పేది గ్రహించేలా దేవుడు వేర్వేరు విధాలుగా మాట్లాడతాడు, విస్పర్ చేస్తాడు, నిశ్చలమైన స్వరంతోనూ. ఎక్కువగా తెలుసుకోవడం అంటాను దాన్ని. నేను బీరువా వద్ద ఉన్నప్పుడు ఇలా అనలేదు, రూతానికి ఆ రెడ్ డ్రెస్ ఇవ్వు. నేను దాన్ని చూడగానే తెలిసిపోయింది. తెలుస్తుంది కాదంటారా? అదెలా అంటే తెలుస్తుందంతే. దేవుడు ఏం చేయాలని అంటాడు. ఏది కష్టమో చెప్తాను. మీకు నచ్చని ఎవరికైనా మీకెంతో నచ్చింది దేవుడు ఇవ్వమని చెప్పినప్పుడే. ఇప్పుడు అది ఒక సవాలు. తర్వాత వాళ్ళు దాన్ని ధరించడం. నిన్న పెన్నీతో చెప్పాను, నేను చాలా యంగర్ క్రిస్టియన్గా ఉన్నప్పుడు అటువంటి విషయాల అనుభవం ఎంతో కలిగింది. నేను ఇప్పుడు మీకు బోధిస్తున్న విషయాలు దేవుడు అప్పుడు నాకు బోధించాడు. అలా ఇప్పుడంతగా జరగడం లేదు. అప్పుడప్పుడు ఎంతో ఇష్టమైందేదో ఇవ్వమని చెబుతాడు, ఇది ఇవ్వు, అది ఇవ్వు. అయితే అది విధేయతలో తర్ఫీదునివ్వడానికి వాటిని యూజ్ చేస్తాడు. కొన్నిసార్లు అది ఏదైనా చాలా చిన్నదే ఇవ్వడం గురించి అసలేం తెలియదు, ఎంత ముఖ్యమన్నది తెలియదు. ఇప్పుడు డేవ్ నేను thank God ఎప్పుడు దశభాగం ఇచ్చేవారుగా ఉన్నాం. ఎందుకంటే ఎదిగేప్పుడు ఆయన నేర్పించాడు. మేము వెళ్ళిన చర్చ్ కూడా బోధించింది. ఎప్పుడు దశభాగాన్ని ఇస్తున్నాం, అందుకు సంతోషంగా ఉంది మాకు. అయితే దానికి మించి వెళ్ళలేదు. <laughs> అయితే ఇప్పుడు చాలామంది అంటారు అలా చేయడం అనేది క్రొత్త నిబంధనలోని భాగం కాదు, అది క్రొత్త నిబంధన భాగం కాదు. దాని గురించి మీతో వాదించను. అయితే సింపుల్గా చెప్తాను.
ధారాళంగా ఉండమని యేసు చెప్పాడు. <laughs> ఇవ్వడం గురించి చెప్పాలంటే ధారాళం అనే పదాన్ని స్టడీ చేయడం మొదలుపెట్టి అదేమిటో చూడండి. ధారాళంగా ఉంటే దశభాగాన్ని మించి వెళ్తారు. నాకనిపిస్తుంది నియమం క్రింద 10% ఇవ్వగలిగితే కృపచేత మనం ఏం చేయాలి? మీరు నా దగ్గరకు వచ్చి చెప్పనక్కర్లేదు ఇది క్రొత్త నిబంధన కాదు అని. చూడండి, బహుశా కాకపోవచ్చు, దానికి మించి వెళ్ళాలి. ఇప్పుడు ధర్మశాస్త్రం క్రింద జీవించడం లేదు, కృపతో జీవిస్తున్నాము. దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో తెలుసుకున్నప్పుడు మీకు తెలుసా ఎంతమంది చూడండి, ప్రజలు ప్రేమను ఫీల్ అవ్వాలి, వాళ్ళు వినలేరంతే. ఎందుకంటే చాలామంది గతంలో నేనున్నట్లు ఉంటారు, వారిని ప్రేమిస్తున్నామని చెప్పిన వారే వారిని గాయపరిచారు. అందుకనే డెవలప్ అయిన ఇలాంటి దేశాలకు వెళ్ళినప్పుడు ఆఫ్రికా లేదా అలాంటి చోట్లకు వెళ్తాము అంటే ఆకలితో ఉన్నవారికి దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడంటే ఏం లాభం? అయితే వారికి రోజు ఆహారాన్ని ఒక ఏడాది పాటు పెట్టి అప్పుడు దేవుడు ప్రేమిస్తున్నాడని చెప్పాలి. ఇదంతా నేను యేసు వల్లే చేస్తున్నాను అని. ఎందుకంటే ప్రజలకు చేయడానికి అసలు ఏ కారణం లేకుండా ఏదైనా చేసినప్పుడు వారిలో కుతూహలం కలుగుతుంది. బైబిల్ ఇలా ఎందుకు చెప్తుందనుకుంటారు? మీ శత్రువు ఆకలితో ఉంటే భోజనం పెట్టండి, దాహంతో ఉంటే త్రాగడానికి ఇవ్వండి. పాత నిబంధనలు అది అతని తల మీద నిప్పులు పోసినట్లు ఉంటుంది అని చెప్పబడింది. అది ఇలా ఉందనుకుంటాం, వావ్, ఇప్పుడు అతన్ని పట్టుకోగలం. అయితే దాని అర్థం అది కాదు. ఆ మండే నిప్పులు ప్రేమను గురించి చెప్తున్నాయి. మీరు చూపించే ఆ ప్రేమ వారికి తెలుసు దానికి అర్హులు కారని. అదే వారి హృదయపు కాఠిన్యాన్ని విరగ్గొట్టి వారిని మార్చుతుంది. కనుక మనం మన వాటిని యూజ్ చెయ్యాలి. ఎందుకంటే తెలుసా, మీరు దేనికి యజమానులు కారు. మన సొంతమంటూ ఏమీ ఉండదు, ఏదీ నాది కాదు. నాకిలా అనే అలవాటు ఉంది, నా పరిచర్య అయితే అది నా పరిచర్య కాదు, దేవుని పరిచర్య. ఆయనే అందులో నాకు ఈ భాగాన్ని పొందే సదవకాశాన్ని ఇస్తున్నాడు. రోజూ నేను టీవీలో ఎంతమందితో మాట్లాడుతున్నానో అలా మాట్లాడడం గొప్ప సదవకాశం. ఎలా అంటే, నా దేవా, నాకెందుకీ పిలుపునిచ్చావు, నాకు ఈ అర్హత లేదే. దేవుడు మన కోసం చేసేదానికి ఏ ఒక్కరికి అర్హత లేదు. అయితే మనం అది గుర్తుంచుకోవాలి.
మనం ఇక్కడ ఒక సంకల్పం కొరకు ఉన్నామని, మన సంకల్పం దేవునితో కలిసి దేవుని రాజ్యమును విస్తరింపచేయడానికి పనిచేయాలి. అది కేవలం బోధనతో జరగదు. ఎందుకంటే ప్రజలు బోధన విన్నారు, బోధన బోధన బోధన, దాని యొక్క ఓ 50 ఫ్లేవర్స్ని. అయితే ప్రేమతో వాదించలేరు. ప్రజల్ని ప్రేమించడం మొదలుపెట్టినప్పుడు, అంటే నిజంగా ప్రేమించడం, తెలుసా, ప్రేమకు ఖర్చు అవుతుంది. దానికి కొంత సమయం కావాలి, కొంత డబ్బు, కొంత గర్వం, దానికి ఏదో ఖర్చు అవుతుంది. కనుక దేవుడు ఆ రెడ్ డ్రెస్ లాంటివి యూజ్ చేస్తాడు, లేదా బ్రేస్లెట్ని విధేయతలో తర్ఫీదునివ్వడానికి యూజ్ చేస్తాడు. మీలో ఎవరికైనా అటువంటివి జరిగాయా? ఓ 12 మందికి మంచిది. వేరే ఎవరికైనా అటువంటి విషయాలు జరిగాయా? చూడండి, అలా ఎన్నడూ జరగకుంటే దాని అర్థం మీరు ఆత్మలో మూగగా ఉన్నందునే. మీరేమీ చూడండి, మీకు చెవులుండాలని ప్రార్థించాలి ఆత్మ చెప్పేది వినడానికి. కనుక దేవుడు నాకు ఇది బోధించడం మొదట మొదలుపెట్టినప్పుడు మొదటిసారి నాకు గుర్తుంది, ఎవరికో 100 రూపాయలు ఇవ్వమని చెప్పినట్లు. నాకు 100 ఇవ్వాలనిపించలేదు. దశభాగం ఇచ్చాను, అది చాలు. ఓ, ఈరోజు మిమ్మల్ని బాగా పట్టుకుంటాను, వచ్చే వారం మీరే చూస్తారు. వెయిట్ చేసి చూడండి వచ్చే వారం ఏమవుతుందో. కనుక ఇప్పుడు దేవా, నిజంగా నన్ను నువ్వు అలా చేయమంటున్నావా? అంటే నిజంగా అది నువ్వేనా? కమాన్, ఓ 100 రూపాయలకి 4 ధృవీకరణలు కావాలి. దేవా, నిజంగా నువ్వు అలా చేయమంటే చేస్తాను. తర్వాత నాకు ఈ ఆలోచన వచ్చింది, ఒకవేళ అది నేను కాకున్నా ఎవరినైనా బ్లెస్ చేస్తే నీ మీద కోపం తెచ్చుకోను. దేవుని నుంచి మనకు మాట, ఒక ప్రవచనం అక్కర్లేదు. ధారాళంగా ఉండమని దూతలు ప్రత్యక్షం కానవసరం లేదు. అది ఒక జీవనశైలి అవుతుంది. అలా మీరు అది చేస్తారు, ఎందుకంటే సంతోషాన్ని ఇస్తుంది మీకు అది, దేవుడు ధారాళంగా ఉన్నందున. ఆమేన్.
అందుకే ప్రతిదాన్ని వివేచించడం మానాలి. ఈ ధృవీకరణలన్నీ కావాలని మానివేసి యేసులా జీవించాలని నిర్ణయించుకోండి. ఆమేన్. ఆల్ రైట్, ఇంతవరకు సందేశాన్ని మొదలు పెట్టలేదు. అయితే ఏమవుతుందో చూడండి. అవును, దాన్ని వెనక వైపుకు చేశాను. సామెతలు 18:21, జీవమరణములు నాలుక వశము, దాని అందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. జీవమైనను మరణమైనను. మీరు ఈ ఫ్రేజ్ని వినుంటారు, మీరు ఆ మాటలను తింటారు, తిన్నగా బైబిల్ నుంచే వస్తుంది. అది నిజం. మనం ఆలోచించేది, మాట్లాడి దాని మీదే పోషింపబడతాం. కనుక నెగిటివ్గా ఉంటే వివేచించుతాం. ఫిర్యాదులు, వ్యర్థపు మాటలు, విమర్శన, తీర్పు తీర్చడం, అలాంటి విషయాలతో సంతోషంగా ఉండలేము. అయితే ఎవరు అదేది చేయరని తెలుసు, అవునా? చేయరు. ఈరోజు తప్పైన క్రౌడ్ వచ్చింది, దీనిలో ఏది మీరు చేయరు. మీరు అక్కడ కూర్చుని ఆలోచిస్తున్నారేమో, బాయ్ అలా అయితే బాగుండు. <laughs> మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అలా ఎవరు అనుకున్నారు? చూసారా, అక్కడ చూడండి, ఏమిటో గెస్ చేయండి. మీరు ఇక్కడున్నారు. యోబు 6:25 చెప్తుంది, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. యథార్థమైనవి బలమైనవైతే తప్పైనవి బలమైనవే. కీర్తనలు 19:14, యెహోవా నా నోటి మాటలు నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. నేను చెప్పేది ఆలోచించేది నీకు ప్రీతికరముగా అంగీకారములుగాను ఉండాలి. దేవుడు మనకు ఒక సామర్థ్యాన్ని ఇచ్చాడు. మీరు చెప్పిన దాంతో ఒకరు రోజును మార్చేయగలరని తెలుసా? అంటే నాకు ఇలా ఎప్పుడూ జరుగుతుంది. ఖచ్చితంగా వాక్యాన్ని బోధించే ఎవరికైనా ఇది జరుగుతుంది. అయితే ప్రజలు నాకు చెప్తుంటారు, మీరు మొన్న ఒక రోజున బ్లా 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 చెప్పారు, అది నా జీవితాన్ని మార్చివేసింది. అసలు ఒక వాక్యం ఎవరి జీవితాన్నైనా ఎలా మార్చగలదు? చూడండి, కొన్నిసార్లు దేవుని నుంచి ఒక వాక్యము, అంటే దేవుని నుంచి కేవలం ఒక్క మాట మీ జీవితాన్ని పూర్తిగా తలక్రిందులు చేసేయగలదు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మీ మనస్సుని, మీ నోటిని దేవుని సేవ కోసం పిలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకోగలరా మీరు? <laughs> ఈరోజు ఒక పిలుపునిస్తున్నాను. మీ నోరు రక్షణ పొందే సమయం ఇది. దేవుడు ఒకసారి చెప్పాడు, అందుకే చెప్తున్నాను. మీరు రక్షణ పొందినా మీ నోరు రక్షణ పొందకపోవచ్చును, లేదా మీ మనసు పొందకపోవచ్చును. ఇవన్నీ ఎంత ముఖ్యమైనవో గుర్తించాలి. ఈరోజు చెప్పే సందేశం ముఖ్యమైంది. మనస్సు, నోరు మీద ఎవరైనా బోధించడం మీరు ఎన్నిసార్లు విన్నా నాకు అనవసరం. మనకది మాటి మాటికి మళ్ళీ మళ్ళీ కావాల్సిందే. నాకు కావాలి, మీకు అవసరం లేకుంటే నాకు నేనే వింటాను. నాకు కావాలి కనుక. దీనికోసం స్టడీ చేస్తుంటే గుర్తుకొచ్చింది, మనకు గుర్తు చేయబడుతుంది. ఇది ఎంత ఈజీ. మీరు విన్నారా? ఇది ఏమిటి? ఓ, అందరూ అందరి గురించి ఏం చెప్తారో వినాలనుకుంటాం. మనం దాన్ని దాటి వెళ్ళాలి. ఒకసారి ఎవరో ఫోన్ చేసి తెలిసిన మరొక పరిచర్యను గురించి వాళ్ళు నాకు చెప్పడం మొదలుపెట్టారు. నేనన్నా, నేనది నమ్మను, నేనది నమ్మనంతే. ఆమె నాకు తెలుసు, నేనది నమ్మను. ఓ చూడండి, ఎంతో నమ్మకమైన వారు చెప్పారు, ఎవరు చెప్పినా నాకు అనవసరం, నమ్మను. సరే, వెంటనే ఫోన్ చేసి అడిగాను, నేను విన్నది ఇది, నీవది చేసావా? అవును, ఆమె చేయలేదు కనుక. చెప్పిన వ్యక్తికి తిరిగి ఫోన్ చేసి చెప్పా. ఆమెకు ఫోన్ చేశాను, అది నిజం కాదు, మీకు చెప్పిన వారికి ఫోన్ చేయాలి. చూడండి, అది అలానే ఉంటుంది. ఫలానా ఫలానా వారు చెప్పారు, నేను ఫలానా వారికి, ఫలానా వారికి, ఫలానా ఫలానా. ఒకసారి సడన్గా ఎవరి గౌరవమో పాడవుతుంది. అది అసలు నిజం కూడా కాదు. మీరు ఫేస్బుక్లో చూసిన ప్రతిదాన్ని నమ్మకూడదు. అంటే బహుశా నేనది మీకు చెప్పనవసరం లేదు. అయితే ప్రజలు అక్కడికి వెళ్ళి వారి నీచత్వానికి ద్వారం తెరుస్తారు. నిజంగా అది చూడండి, ఎవరి గౌరవాన్నైనా పాడు చేయడం ఎంత ఘోరమైన విషయమో. ఏవో విషయాలు చెప్పి అసలు అవి నిజం కాని వాటిని చెప్పి అంటే చూడండి, కనీసంగా నిజం కావు. ఇది వినండి, యెషయా 54వ వచనం, అలసిన వాణ్ణి మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినున్నట్లుగా నేను వినుటికై ఆయన ప్రతి ఉదయంన నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. అంటే దేవుడు అలసిపోయిన వారికి ప్రోత్సాహాన్నిచ్చే సామర్థ్యాన్ని మనకు ఇచ్చాడు అని చెప్తున్నాడు. లోకంలో ప్రజలు దేని నుంచి వెళ్తున్నారో మీకు తెలుసా? ముఖ్యంగా క్రీస్తు ఎవరో తెలియని వారు. తెలిసిన చాలామంది వాళ్లకు తెలియనందున ఎంతోమంది పరమునకు వెళ్తారు ఎవరైతే ఇక్కడ ఉండగా అసలు సంతోషం అంటే తెలియని వారు. ఎందుకంటే ఎన్నడూ దేవుని వాక్యాన్ని వాళ్ళు నేర్చుకోలేదు. ఒకవేళ ఇక్కడున్న వారంతా ఈరోజు కేవలం ఇక్కడ ఉన్న మీరంతా ఒక కమిట్మెంట్ చేసుకుంటే, అవును నిజమే, చూడండి ఓడిపోతాం, పర్వాలేదు, అయినా మీరు సరైన మార్గంలో వెళ్తున్నంత వరకు దాన్ని ఉంచుకోండి, కొత్త అలవాట్లు చేసుకుంటారు. ఆమేన్. చెడు అలవాట్లను బ్రేక్ చేసేది వాటితో పోరాడి కాదు, మంచి పని చేసి చేయగలరు. సరైన దాన్ని అది మళ్ళీ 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 చేసి అప్పుడు త్వరలో చెడు అలవాటుకు చోటే ఉండదు. మీకు ప్రజలకు తీర్పు తీర్చే నైజం ఉంటే మీతో ఇలా అనడం మొదలు పెట్టండి. ఎవరికైనా తీర్పు తీర్చడం తెలిస్తే గట్టిగా చెప్పండి, జాయ్స్ అది నీకు అనవసరం. నేను అదే చేస్తాను. నేను అలా చేస్తూ పట్టుబడితే అంటాను, జాయ్స్ అది నీకు అనవసరం. డేవ్ నేను ఒక యవ్వనిస్తుని పక్కింట్లో ఉంటాం. ఆయనకి పెద్ద సొంత ఇల్లు ఉంది, అందులో ఒక్కడే ఉంటాడు. ఆయన పేరు కూడా మాకు తెలీదు. ఒక రోజున సబ్ డివిజన్ని వదిలి వెళ్తున్నాం. ఆయనకు అంత పెద్ద ఇల్లు ఎందుకని మాట్లాడుకుంటున్నాం. డేవన్నారు, బహుశా పెట్టుబడేమో, కానీ డబ్బుని ఇన్వెస్ట్ చేయడానికి వేరే చాలా ఉన్నాయిగా. ఆయన చూడండి, మేము ఆ వ్యక్తి ఆర్థిక భవిష్యత్తుని గురించి చర్చిస్తున్న ఆయన పేరు కూడా తెలియకుండా. అందుకే దేవునికి స్తుతులు. చివరికి తెలుసుకున్న జాయ్స్, ఆయన ఇల్లు ఎంత పెద్దది అన్నది నీకు అనవసరం. తెలిసిందా? మీరు అది చెప్తారా? నాకు అనవసరం. ఎంతమందికి ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా మీ పనులే మేనేజ్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయని తెలుసు? మనం ఎంత సంతోషంగా ఉన్నా ఇతరుల విషయాలకు దూరంగా ఉంటాము. మనకు తెలుసు అనుకునే దానిలో తెలియంది ఎంత ఉంది చూడండి. అది మన సమస్యలోని భాగం, గర్వం. బహుశా నాకేం తెలీదో నాకు తెలుసు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో చూడాలి. రోమా 12:3. తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక తన ముఖ్యత్వం గురించి అతిశయింపచేసే అభిప్రాయాన్ని ఉంచుకోకుండా దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వబుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. ముందుగా మన గురించి మనం తగిన దానికంటే ఎక్కువగా ఆలోచిస్తే ఎవరిని గురించో తక్కువగా అనుకుంటాం. ఎప్పుడూ జరిగేది అదే. నేను ముఖ్యమని అనుకుంటే వేరే ఒకరు ముఖ్యం కాకుండా అవుతారు. కనుక ఈ వచనం ఏం చెప్పడానికి ట్రై చేస్తుందంటే, మీరు ఏం చేయగలరో మీరు అది దేవుడు మీకు అది చేసే సామర్థ్యాన్ని ఇస్తున్నాడు కనుక. నటాలీ అనుకున్నంత బాగా పాడుతుంది, ఎందుకంటే ఒకరోజు నిల్చున్నందే నేను పాడతాను. దేవుడు ఆమెకు ఆ వరాన్ని ఇచ్చాడు. దానికి ఆమె పదని పెట్టి వర్క్ చేసి తన వంతుని చేసింది. అయితే దేవుడు ఆ వరాన్ని ఇచ్చాడు, ఆమెకు ఆ స్వరాన్ని ఇచ్చాడు. ఆయన నాకు అది ఇవ్వలేదు. నాకు ఈ స్వరం ఉంది. నేను నా గురించి నేను అసహించుకునే అన్నిట్లోకి అది నా స్వరమే అనుకున్నాను. నాకు స్వీట్గా మధురమైన స్త్రీ స్వరంలో ఉండాలని. ఓకే, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీలో ఎంతమంది, ముఖ్యంగా పురుషులు, నేను గాని ఇలా ఉంటే టీవీలో ఒక పురుషుడు నన్ను వినరని, చూడండి నువ్వెంత స్వీట్గా ఉంటావు, నువ్వంటే ఎంతో ఇష్టం, నాకు తెలుసా అంటే అలాంటివన్నీ వింటాను. ఒకరోజు చికాగోలో రెడీ అవుతున్నాం ఒక చర్చిలో మాట్లాడడానికి. ఒకతను మా వ్యాన్ ప్రక్కగా బైక్ మీద వచ్చి ఆగాడు. పెద్ద ఓఎల్ మోటార్ సైకిల్, ఒంటి నిండా టాటూలు, పెద్ద పోనీ టైల్ ఇలా అన్నాడు, హే, మీకు ఒక ఫన్నీ విషయం చెప్పనా? మీరు చెప్పేది ఒక స్త్రీ అని తెలియకుండా 6 నెలలు విన్నాను. అలాంటి విషయాలు ఇబ్బందిగా ఉండేవి. అయితే క్రీస్తులో మీరెవరో ఒక్కసారి తెలిస్తే, కమాన్, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని, ఆయన హస్తాలతో సృష్టించాడని తెలిసినప్పుడు మీరొక తప్పు కాదని, మంచిగా ఉండడానికి వేరెవరిలానో ఉండనవసరం లేదని. దేవుడు అందరికీ వేర్వేరు వరాలు ఇచ్చాడు. నెటాలీ పాడుతుంది, నేను బోధిస్తా, వేరే ఒకరు వాయిద్యాలు ప్లే చేస్తారు, వేరే ఏదో చేస్తారు ఇంకొకరు. అంటే జింజర్ చేసినట్లు నేను చేయలేను, నేను అలా చేసే మార్గమే లేదు. తను చాలా క్రియేటివ్. కానీ నేను 150 పుస్తకాలు వ్రాశాను. దాని గురించిన ఫన్నీ విషయం ఏమిటంటే, నాకు వ్రాయడంలో వరం ఉందని మా టీచర్స్ గుర్తించారు. దానికోసం కాలేజీకి వెళ్ళాలన్నారు, జర్నలిజంలో స్కాలర్షిప్ పొందడానికి. కాలేజీకి వెళ్ళలేకపోయాను, నా తండ్రికి దూరంగా వెళ్ళాలి కనుక. కాబట్టి నాకు ఏ డిగ్రీ లేదు, కానీ పుస్తకాలు వ్రాశాను.
మనకున్న ప్రతిదీ దేవుడిచ్చిన వరమే. కనుక మీరు చేయగలిగేది వేరెవరో చేయలేనందున వారిని చిన్నచూపు చూడకండి. మొదట్లో నాకు ఆ సమస్య ఉండేది, చెబుతున్నాను, దేవుడే చెప్పాడు. చివరికి తెలుసుకున్నాను ఏమనంటే, దేవుడు అందరినీ వేర్వేరుగా సృష్టిస్తాడని, వేర్వేరు వరాలిస్తాడని, అది ఆయన సంకల్పంతో చేస్తాడని. మీకు విరుద్ధంగా ఉన్న వారితో మీకు పెళ్ళి అయిందేమో. కమాన్, <laughs> ముందుగా ఏం చేస్తారు? వారిని మార్చడానికి ట్రై చేస్తారు. అక్కడికి వెళ్ళే టైం లేదు ఇప్పుడు. అయితే దేవుని అడిగేదాన్ని, మీరు అసలు అలా ఎలా ఉండగలరు? అంటే అలా ఎలా ఉంటారు? నాకు ప్రతిదీ మ్యాచింగ్ కావాలి, డేవ్కి ప్రతిదీ విడివిడిగా ఉండాలి. ఆయన ఆఫీస్ చూడాలి. అదెలా అంటే, ఇక్కడ ఒక స్నో పిక్చర్, మరొక సన్షైన్, అక్కడ హైన్స్ ఫీట్ గోడ మీద హ్యాంగ్ చేసి ఉంచేవారు. చివరికి ఎలాగో వదిలించుకున్నారు. అయితే నాకు అన్ని మ్యాచింగ్ కావాలి. అవును, నాలో ఎలాంటి లోపం లేదు, ఆయనలోనూ లేదు, వేరుగా ఉంటాం. ఇద్దరం వారి వారి తేడాలను అంగీకరించగలిగి వాటిని అభినందించగలిగితే, నేను గతంలో పాడడం వస్తే బాగుండు అనుకునేదాన్ని. అనుకున్నా, ఓ నేను బోధిస్తూ పాడగలిగితే ఎంత బాగుంటుంది. <laughs> మ్యాన్ తర్వాత బయటకు వచ్చి కొన్ని పాటలు పాడి, తర్వాత బోధించి, తర్వాత మరొక పాట పాడగలిగితే అదెంత గొప్పగా ఉంటుందో. దేవుడు ఏం చెప్పాడో తెలుసా? ఏమనంటే, చూడు, నెటాలీకి నేను ఆ వరాన్ని ఇచ్చాను, అది ఆమె కోసం ఇవ్వలేదు, అది మన కొరకు. ఇతరులకు దేవుడు వారి వరాలను మనం ఎంజాయ్ చేయడానికి ఇస్తాడు, అసూయపడ్డానికి కాదు. నా వరం నేను పనిచేసేలా చేస్తుంది. ఆమె చేస్తున్న దానికి ఆమె పని చేయాలి. ఆ స్వరాన్ని మంచి కండిషన్లో ఉంచుకోవాలి. Practice, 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 practice. ఎప్పుడు పాడుతూ నోట్ స్కేల్స్ని చూసుకుంటూ వాయిస్ లెసన్స్ని. ఎవరో వచ్చి వారి వరాన్ని మీతో షేర్ చేసుకుంటే, నేను అలా చేస్తే బాగుండు, నేను జొయ్స్ లాంటి పరిచర్య నాకుంటే బాగుండు. లేదు, ఉండదు. <laughs> మాకు చేయాలి అనిపించని ఎన్నో విషయాలుంటాయి. దాన్ని పొందడానికి చేయవలసినవి. నిల్చోవాలంటే పడకుండా జాగ్రత్తగా ఉండండి. తన్ను తాను ఎంచుకొని తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనుకుడి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.